మహబూబ్ నగర్ జిల్లా మహ్మదాబాద్లోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల దుకాణం వేలం వ్యవహారం హాట్ టాపిక్గా మారింది. 26 ఏళ్ల నుంచి తిష్టవేసిన దుకాణదారులు నామమాత్రపు అద్దె చెల్లిస్తూ వాటిని ఖాళీ చేయడం లేదు. కొందరు చిరు వ్యాపారులకు అధిక ధరలకు తిరిగి అద్దెకిస్తున్నారు. అలాంటి దుకాణాలన్నింటినీ ఖాళీ చేసి బహిరంగ వేలం వేయాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
మహబూబ్ నగర్ జిల్లా మహ్మదాబాద్లోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దుకాణ సముదాయాల వ్యవహారంపై వాడివేడి చర్చ సాగుతోంది. పాఠశాల ప్రహరీకి ఆనుకుని 28 దుకాణాలున్నాయి. వీటిని 26 ఏళ్ల క్రితం అద్దెకిచ్చారు. 300 రూపాయలకు ప్రారంభమైన వాటి అద్దె ఏటా క్రమంగా 5% పెరుగుతూ వస్తోంది. ప్రస్తుతం ఒక్కో దుకాణం నుంచి 1000 నుంచి 1500 వరకు పాఠశాలకు ప్రతి నెల 40,000 వరకు ఆదాయం సమకూరుతోంది. అలా వచ్చిన నిధులతో ఉపాధ్యాయులు, పాఠశాల నిర్వహణ, అభివృద్ధి, అతిథి అధ్యాపకుల వేతనాలు చెల్లిస్తున్నారు.
నెలకు సుమారుగా 30,000 దాకా 28 షట్టర్లు ఉన్నాయి. 30,000 దాకా రెంట్ వస్తుంది దీనికి. వీళ్ళు ఒక కమిటీ, ఊరు వాళ్ళంతా ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని రీటెండర్ పెట్టాలనే ఉద్దేశమేనా ఈ పాత షట్టర్లని బంద్ చేసి రీటెండర్ పెట్టి మళ్ళీ తీసుకోవాలని దాన్ని బంద్ చేశారు. షట్టర్ల రెంట్ బంద్ చేశారు. వాళ్ళకి 6 నెలలు టైం ఇచ్చారు. 6 నెలలకు టైం ఇచ్చారు కాబట్టి 6 నెలల వరకు రెంట్ లేదు. 6 నెలలు అయిపోయింది కాబట్టి ఇప్పుడు ప్రాబ్లం స్టార్ట్ అయింది. ఈ రీటెండర్ పెట్టడం వల్ల చాలా బెనిఫిట్ అవుతుంది. అది మినిమం రెంట్ ఇప్పుడు ఇస్తున్నది వాళ్ళు. ఎందుకంటే బయట షట్టర్లు 8 నుంచి 10,000 రెంటు, అడ్వాన్స్ 10 లక్షలు ఉన్న షట్టర్లు ఇప్పుడు కేవలం 1000 రూపాయల కిరాయి మాత్రమే ఉంది ఈ షట్టర్లకి.
అయితే 26 ఏళ్ల క్రితం ఎవరికి దుకాణాలు కేటాయించారో ఇప్పటి వరకు వాళ్లే అక్కడ అద్దెకు ఉంటున్నారు. కొందరు ప్రభుత్వ ఉద్యోగాలు పొందినా దుకాణాల్ని విడిచిపెట్టలేదు. ఇతరులకు 10 నుంచి 15 వేల వరకు అద్దెకిచ్చి పాఠశాలకు మాత్రం 1000 నుంచి 1500 రూపాయలు మాత్రమే చెల్లిస్తున్నారు. అలా కాకుండా ఇప్పుడున్న షాపులన్నీ ఖాళీ చేయించి రీటెండర్లు నిర్వహించాలని గ్రామస్తులు తీర్మానించారు. ఈ మేరకు దుకాణదారులు ఖాళీ చేసేందుకు 6 నెలలు సమయమిచ్చారు. గడువు ముగిసినా దుకాణాలు ఖాళీ చేయలేదు. గురువారం మళ్లీ షట్టర్లు తెరవడంతో సమస్య మొదలైంది. ముందుగా అనుకున్నట్లుగా దుకాణదారులు అంగీకరించడం లేదని గ్రామస్తులు కాంప్లెక్స్ ముందే ధర్నాకు దిగారు. దీనిపై కలెక్టర్కు సైతం ఫిర్యాదు చేశారు. శుక్రవారం వంటవార్పు నిర్వహించారు. దుకాణాలకు రీటెండర్లు నిర్వహించాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
ఇక్కడ స్కూల్ కాంప్లెక్స్ గల షాపింగ్ కాంప్లెక్స్లు సుమారుగా 27 సంవత్సరాల నుంచి, అంటే ప్రారంభం నుంచి ఇప్పటి వరకు వాళ్ళే కొనసాగుతున్నారు. వాటిని రీటెండర్ వేస్తే మిగతా నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు లభిస్తాయని రీటెండర్లు వేయాలని కోరుతున్నాం. అది కాకుండా ఈ షట్టర్లలో కొందరు చనిపోయిన వాళ్ళు ఉన్నారు. వాటిని పాఠశాలకు స్వాధీనపరచకుండా వాళ్ళు మిగతా వాళ్లకు అధిక ధరలకు ఇచ్చి ఎక్కువ రెంట్లకు వాళ్ళు అమ్ముకున్నారు. కొందరికి ప్రభుత్వ ఉద్యోగాలు లభించినాయి. వాళ్ళు కూడా వాళ్ళు బినామీలకు ఇతరులకు అమ్ముకొని ఆ విధంగా ఈ ఉన్న 28 షట్టర్లలో సగం కంటే ఎక్కువ బినామీలే ఉన్నారు.
తర్వాత కొంతమంది ఎంప్లాయీ కూడా అయిపోయారు. దాంట్లో వాళ్ళు అమ్ముకొని వేరే వాళ్ళకి ఎక్కువ మొత్తంలో ఈరోజు 1200 కిరాయి ఉంటే 3000, 10,000, 15,000కు వాళ్ళు తీసుకొని పోతున్నారు. కాబట్టి మేము ఉపాధి కావాలంటే ఇవి రీటెండర్ వేస్తే ఇక మొత్తంలో వేరే చిల్లర వ్యాపారులు వస్తే ఊరు కూడా డెవలప్ అవుతుంది అనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం ముందర వేసుకున్నాము. అయినా కూడా అధికారులు స్పందిస్తే కూడా కొంతమంది ఊర్లో పెద్ద మనుషులు వాళ్లకు అండదండలు అందించి మీరు పోవద్దు, పోతే బాగుండదు అని చెప్పేసి వాళ్ళ యొక్క మాటల ద్వారా తెలియజేస్తే మేము అధికారికంగా మేము ఇక్కడ కూర్చొని మా యొక్క నిరసనని వ్యక్తం చేస్తున్నాం సార్.
కమిటీ చేసిన తర్వాత ఇక్కడ గత 30 సంవత్సరాలు ఇల్లీగల్గా ఉన్న షట్టర్స్ వాళ్ళని పిలిపించారు. వాళ్ళు ఎందుకంటే 30 సంవత్సరాలు ఉన్నారని అడిగారు. ఆల్రెడీ ఎంఐ గారు తాళం వేసిండ్రు. మూడు నోటీసులు ముట్టినాయి. 6 నెలల నుంచి వాళ్ళకి నోటీసులు ముట్టినాయి. ఎంఈఓ గారు గత 25వ తారీఖున, 26వ తారీఖు నాడు, 25 నాడు షట్టర్లకు తాళం వేయడం జరిగింది. కానీ తర్వాత కొంత దౌర్జన్యంగా తెరవడం జరిగింది. ఆ విషయం గురించి మాట్లాడినాము. ఈ కలెక్టర్ కూడా సానుకూలంగా స్పందించి ఎంఆర్ఓ గారు అందరు కమిటీ 15 రోజుల్లో ఓపెన్ టెండర్కి పోతాము, అంతవరకు ఈ షట్టర్లు మూస్తామని మాకు హామీ ఇవ్వడం జరిగింది.
ఒక అధికారి 15 రోజుల కింద తాళాలు వేపించడం జరిగింది. వాళ్ళు నిన్న హఠాత్తుగా ఒక మనిషిని తీసుకొని వచ్చి గుండెలు లేక ఈరోజు షాపులు తెరవడము, అందుట్లో సెటిల్లు తీసుకున్న వాళ్ళు ఈరోజు ఉద్యోగాల మీద పోయినా కూడా బినామీలకు ఇచ్చి స్కూల్కు 1000 రూపాయలు ఇచ్చుకుంటూ 10,000 12,000 కిరాయిలు తీసుకోవడం జరుగుతున్నది. న్యాయంగా న్యాయబద్ధంగా ఈరోజు రీటెండర్ చేసి నిరుద్యోగులకు ఉపాధి వాళ్ళకు కల్పించాలి.
దుకాణాల సమస్యపై కలెక్టర్ విజయేందరి బోయి స్పందించారు. ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఎంఈఓ, ఎస్ఐలతో కమిటీ ఏర్పాటు చేశారు. శుక్రవారం సమావేశమైన కమిటీ దుకాణాలు ఖాళీ చేయాల్సిందేనని తేల్చెప్పింది. 15 రోజుల్లో ఓపెన్ టెండర్ ప్రక్రియను పూర్తి చేస్తామని గ్రామస్తులకు హామీ ఇచ్చింది.
మళ్ళీ ఇవి ఊరు జనాలు కలెక్టర్ గారికి దృష్టికి తీసుకపోతే దాని విషయంలో ఒక కమిటీ అనేది ఫామ్ చేయడం జరిగింది. ఈ యొక్క స్కూల్ డెవలప్మెంట్ కమిటీ అనేది ఒకటి ఉంటుంది. వాళ్ళతోటి కూడా మీట్ అయ్యి వాళ్ళ యొక్క అభిప్రాయాలు తీసుకుంటాము. దాని తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి షాపులు నడిపించుకుంటున్నటువంటి వాళ్ళ యొక్క రిప్రజెంటేషన్స్ ఏమైనా ఉంటే కూడా వాళ్ళకి తీసుకుంటాము. ఇవన్నీ తీసుకొని ఇందులో మనకు ఈ స్కూల్కు ఉపయోగపడేటువంటివి, లాభం అయ్యేటివి మాత్రమే పరిగణలోకి తీసుకొని గవర్నమెంట్కి లాభం అయ్యే విధంగా మేము ఒక నిర్ణయానికి తీసుకొని దాని ప్రకారం ఆ టెండర్, ఓపెన్ టెండర్ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఒక 15 రోజులలో కంప్లీట్ చేయాలని చెప్పేసి అనుకున్నాము.
పాఠశాల ప్రహరీకి ఆనుకుని ఖాళీ స్థలంలో మరికొన్ని షట్టర్లు కూడా నిర్మించి వాటికి టెండర్లు నిర్వహించాలని గ్రామస్తులు భావించారు. అలా చేస్తే మొత్తం షట్టర్ల సంఖ్య 50 వరకు చేరుకుంటుంది. ఈ దుకాణాలను దక్కించుకునేందుకు టెండర్లలో పాల్గొనేందుకు 130 మందికి పైగా ఇప్పటికే 5,000 డిపాజిట్లు సైతం చెల్లించారు. 50 దుకాణాలకు టెండర్లు వేస్తే పాఠశాలకు భారీ ఆదాయం రానుంది. ప్రస్తుతం ఒక దుకాణం నుంచి 1000 నుంచి 1500 వరకు మాత్రమే అద్దె వసూలు చేస్తున్నారు. రీటెండర్ నిర్వహిస్తే ఈ అద్దె బహిరంగ వేలంలో 4 నుంచి 10 వేల వరకు పలికే అవకాశముంది. అదే జరిగితే పాఠశాలకు ప్రతి నెల దుకాణాల ద్వారా 2 లక్షల వరకు ఆదాయం సమకూరుతుంది. ఈ నిధులతో పాఠశాల అభివృద్ధితో పాటు జూనియర్ కళాశాల సైతం అభివృద్ధి చేసుకోవచ్చని గ్రామస్తులు భావిస్తున్నారు. అయితే ప్రస్తుతం 28 దుకాణాలను ఖాళీ చేయించి ప్రధాన సమస్య పరిష్కరిస్తున్నట్లుగా పాఠశాల ప్రధానోపాధ్యాయుడు తెలిపారు. ఈ టెండర్లు పూర్తయిన తర్వాత కొత్త షట్టర్ల నిర్మాణం, వాటి టెండర్ల ప్రక్రియను గ్రామస్తుల తీర్మానం మేరకు జిల్లా కలెక్టర్ ఆదేశాలతో చేపడతామన్నారు.
ఇప్పుడు బర్నింగ్ ఉన్న విషయం ఏంటంటే ఈ 28 షట్టర్లది బర్నింగ్ విషయం కాబట్టి 28 4 షట్టర్లు మన రోడ్డు వైపు వెడల్పు లోపల పోతా ఉన్నాయి కాబట్టి 24దే బర్నింగ్ ఇష్యూగా మేము పరిగణిస్తూ ఉన్నాం. ఇది అయిపోయిన తర్వాత మళ్ళా గ్రామస్తులు కానీ మాకు జిల్లా కలెక్టర్ ఆదేశాల నుంచి ఏమన్నా వస్తే నిర్మించమని వస్తే మాత్రమే మళ్ళీ ముందుకు పోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు అంతవరకు ఆ 54 షట్టర్ల యొక్క అవసరం మాకు లేదని మేము భావిస్తూ ఉన్నాం.
దుకాణాలకు టెండర్లు నిర్వహించకుండా ప్రస్తుతం ఉన్న వాళ్లే కొనసాగేందుకు ముమ్మర ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీనికి అడ్డుకట్ట వేయాలంటే వీలైనంత త్వరగా బహిరంగ వేలం నిర్వహించాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.